హాయ్ అండి. పవన్ కళ్యాణ్ గారు అయితే గెలిచిన ఆనందం అయితే కుటుంబ సభ్యులతో పంచుకుంటున్నారు చూడండి. చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ ఆనందానికి అయితే అవధులు లేవండి. కుటుంబ సభ్యుల మధ్య కేక్ కట్ చేసి వాళ్ళందరూ అయితే శుభాకాంక్షలు చెప్తున్నారండి. వాళ్ళ వదిన గారైతే పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ ఆవిడ గారికి బట్టలు అయితే పట్టుబట్టలు అయితే పెడుతున్నారండి. 10 ఏళ్ల కష్టం, 10 ఏళ్ల అవమానం, జనం కోసం ఏదో చేయాలని వాళ్ళ ఆరాటం ఇవాళ గెలిచిందండి. ఆంధ్రప్రదేశ్ ఇక బాగుపడిపోద్దండి. చాలా అదృష్టవంతులు వాళ్ళు. మంచి నాయకుడిని ఎన్నుకున్నారండి. ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో అన్న డైలాగులు సినిమాలోనే కాదు, నిజ జీవితంలో కూడా నిరూపించుకొని, తన సీట్లు తగ్గించుకొని తనకంటూ ఒక హోదాని తెచ్చుకున్న పవన్ కళ్యాణ్ గారికి నిజంగా చాలా హ్యాండ్స్ అప్ అండి. చాలా చాలా బాగున్నారండి. వాళ్ళ అమ్మగారి దగ్గర అయితే ఆశీస్సులు తీసుకుంటున్నారు చూడండి. అమ్మ తర్వాత అన్న వదిన దగ్గర కూడా ఆశీస్సులు తీసుకొని కుటుంబ సభ్యులందరూ అభినందనలు తెలుపుతున్నారండి. ఈ వీడియో చూడటానికి అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదండి. అభిమానులు అయితే చాలా పండుగ చేసుకుంటున్నారు. నేను నా మాటల్లో చెప్దామని చెప్తున్నానండి. ఏమన్నా తప్పులుంటే మన్నించండి. చాలా చాలా ఆనందంగా ఉందండి. వాళ్ళకి పేరు కొత్త కాదు, డబ్బు కొత్త కాదు, ప్రజలకు ఏదో చేయాలన్న ఆరాటంతో చేస్తున్నారండి. అందరికీ బాయ్ అండి.